అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. అమెరికాలో ఘోరం జరిగింది. తెలుగు యువకుడిని అక్కడి పోలీసులు కాల్చి చంపిన ఘటన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతోంది. దాదాపు 2 వారాల క్రితమే ఆ యువకుడిని పోలీసులు చంపేసినా కూడా ఇప్పటి వరకు ఆ విషయం కుటుంబ సభ్యులకు తెలియకపోవడం వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే కేంద్ర మంత్రికి ఎవరైతే జైశంకర్కి ఆయన కుటుంబ సభ్యులు లేఖలు రాయడం జరిగింది. సో ఆ లేఖలకు ఆయన రెస్పాండ్ అవ్వడం జరిగింది. అక్కడి ఎంబసీతో మాట్లాడటం కూడా జరిగింది. సో ఇదంతా చాలా ఫ్రాక్షన్ ఆఫ్ హవర్స్లోనే జరిగిపోయినప్పటికీ కూడా 2 వారాలు క్రితం జరిగిన ఘటన ఇప్పటికీ కూడా వెలుగులోకి రాకపోవడం ఏంటని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా బాధపడుతున్నారు. అసలు ఏం జరిగిందంటే, అమెరికాలో పోలీస్ కాల్పులో తెలుగు యువకుడు మృతి చెందాడు. ఎంఎస్ చేయడానికి 2016లో ఈ అబ్బాయి యుఎస్ వెళ్ళాడు. కాలిఫోర్నియాలో స్నేహితులతో కలిసి ఉంటున్నాడు. అయితే ఇతని పేరు నిజాముద్దీన్. రూమ్మేట్స్తో గొడవ హింసకు దారితీసింది. పోలీసులు వచ్చే వరకే నిజాముద్దీన్ కత్తితో రూమ్మేట్స్ పై అటాక్ చేస్తుండడంతో పోలీసులు కాల్చి చంపారు. అయితే కంట్రోల్ చేసేందుకు కాల్పులు జరిపామని కూడా అక్కడి పోలీసులు చెప్తున్న పరిస్థితి. సో నిజాముద్దీన్ చనిపోయాడని 2 వారాల తర్వాత కుటుంబ సభ్యులకు తెలిసింది. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్కు మృతుడి కుటుంబ సభ్యులు లేఖ రాశారు. వీలైనంత తొందరగా మృతుడిని స్వదేశానికి తీసుకురావాలని కూడా వాళ్ళు కోరిన పరిస్థితి. బేసిక్గా పూర్తి వివరాలు మనం ఒకసారి చూసుకున్నట్టయితే, తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన 30 ఏళ్ల సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ మహమ్మద్ నిజాముద్దీన్ సెప్టెంబర్ 3, 2025న కాలిఫోర్నియాలోని శాంటా క్లారాలో పోలీసుల చేతిలో ఘోరంగా కాల్చి చంపబడ్డాడు. నిజాముద్దీన్ 2016లో ఫ్లోరిడాలోని ఒక కాలేజ్లో కంప్యూటర్ సైన్స్లో మాస్టర్ డిగ్రీ చేయడానికి అమెరికాకు మకా మార్చాడు. తన చదువు పూర్తి చేసిన తర్వాత అతను టెక్ ఇండస్ట్రీలో ఉద్యోగం కూడా సంపాదించాడు. ఇటీవలే పదోన్నతి కూడా పొందాడు. సో అతను కాలిఫోర్నియాకు వెళ్ళడానికి అంటే ఒక రకంగా అతను సాఫ్ట్వేర్ ఉద్యోగం కూడా దారితీస్తుందని చెప్పుకోవచ్చు. అక్కడికి వెళ్ళి మంచి లైఫ్ అనుభవించాలని చెప్పి. సో అక్కడ అతను ఐసెన్ హోవర్ డ్రైవ్లోని ఒక లివింగ్ అపార్ట్మెంట్లో రూమ్మేట్స్తో పాటు ఆయన ఉంటున్నాడు. సో అతని కుటుంబం నిశ్శబ్దంగా మతపరంగా కష్టపడి పనిచేసే వ్యక్తిగా వర్ణించిన నిజాముద్దీన్ తన కెరీర్ పట్ల అంకిత భావంతో ఇంట్లో తన ప్రియమైన వారితో, తనకిష్టమైన వారితో సన్నిహిత సంబంధాలు కొనసాగించేవాడు. నిత్యం కాల్ చేసేవాడు, వాళ్ళతో మంచిగా మాట్లాడేవాడు. సో ఒక 1 వీక్ నుంచి కాల్స్ కానీ మెసేజ్ కానీ రాకపోయేసరికి వీళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు. అయితే ఆ రోజు ఉదయం స్థానిక సమయం అక్కడ అంటే అమెరికాలో ఉదయం 6:18 అతను చనిపోయాడు. ఇది అతని రూమ్మేట్లో ఒకరితో జరిగిన చిన్న గొడవపై జరిగిన వాగ్వాదం నుంచి జరిగింది. సో శాంటాక్లారా పోలీస్ డిపార్ట్మెంట్ అధికారిక వాళ్ళు చేసిన, అక్కడే పోలీసులు చేసిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ప్రకారం నివాసం లోపల, అంటే వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ లోపల కత్తిపోట్లు జరిగినట్లు కూడా అక్కడ పోలీసులు చెప్తున్న పరిస్థితి. సో వెంటనే ఎప్పుడైతే అక్కడ రూమ్మేట్స్ పై నిజాముద్దీన్ దాడి చేస్తున్నాడో 911 అక్కడ అత్యవసర ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయగానే వెంటనే పోలీసులు స్పందించారు. అక్కడికి చేరుకున్న తర్వాత వాళ్ళు నిజాముద్దీన్ని కత్తితో పట్టుకొని గాయపడిన రూమ్మేట్ని పిన్ చేసి దాడి చేసినట్టు కూడా చెప్తున్నారు. సో నిజాముద్దీన్ తన చేతులు చూపించి ఆయుధాన్ని వదలమని ఇచ్చిన ఆదేశాలు కూడా పాటించలేదని, దీనివల్లే అక్కడ పోలీసులు ఎవరైతే ఉన్నారో కాల్పులు కూడా జరిపారని అక్కడ పోలీసులు చెప్తున్న పరిస్థితి. అయితే అతనిపై అనేక సార్లు కాల్పులు జరిపారు, ఒక్కసారి కాదు. సో అక్కడున్న నివేదికల ప్రకారం 4 రౌండ్లు అతనిపై, నిజాముద్దీన్పై అక్కడ పోలీసులు కాల్పులు జరిపారు. సో అతని సమీపంలోని కాల్పులు జరిపిన తర్వాత ఎక్కడ చనిపోతాడనే భయంతో పోలీసులు వెంటనే అక్కడ స్థానిక హాస్పిటల్ కూడా తరలించారు. సో అప్పటికే ఎప్పుడైతే అక్కడ వెళ్ళిపోయాడో, వెళ్ళిపోయిన తర్వాత కూడా అతను చనిపోయాడని చెప్పి కూడా అక్కడ డాక్టర్లు ధృవీకరించిన పరిస్థితి. సో అయితే అంటే బేసిక్గా ఇక్కడ రూమ్మేట్కు అనేక కత్తిపోట్లు తగిలాయి, కానీ చికిత్స పొందుతున్నాడు, కోలుకుంటారని భావిస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్. సో బేసిక్గా ఇక్కడ ఓన్లీ ఆ రూమ్మేట్స్ గొడవే అని చెప్పి పోలీసులు చెప్తున్నప్పటికీ 4 రౌండ్లు ఎందుకు కాల్పులు జరిపారంటూ కూడా చాలామంది ఒక డౌట్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే మరింత హాని జరగకుండా ఉండటం కోసం ఆత్మరక్షణ కోసం కాల్పులు జరిపామని, ప్రాణాలు కాపాడుకోవచ్చు అని చెప్పి అక్కడ పోలీసులు చెప్తున్న పరిస్థితి. ఇంకా మనిషిని చంపాక ఇంకేముంటుంది నా బొంద. సో పరిస్థితిని నియంత్రించడానికి, అదుపులోకి తీసుకురావడానికి మాత్రమే అధికారులు చర్యలు తీసుకున్నారని అక్కడి పోలీస్ ఆఫీషియల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సమర్థించుకున్న పరిస్థితి. నిజంగా ఒకవేళ పరిస్థితిని అదుపులోకి తీసుకురావాలని అనుకుంటే ఇండియన్ పోలీసుల ప్రకారం వాళ్ళు ఒక రకంగా గాల్లోకి కాల్పులు జరిపి ఉండొచ్చు, లేదంటే అతన్ని అక్కడ అతని దగ్గర ఉన్న కత్తి కానీ లేకపోతే గన్ను కానీ ఏదన్నా కింద పడేయమని చెప్పి గట్టిగా కొట్టి చెప్పి ఉండొచ్చు, లేదంటే ఒక అట్లీస్ట్ తను చనిపోని బాడీ ఏవైతే ఆర్గన్స్ ఉంటాయో అలాంటి ప్లేసుల్లో అతన్ని షూట్ చేసి ఉండొచ్చు. అలాంటిది 4 రౌండ్లు కాల్పులు జరిపారంటేనే ఒక రకంగా అర్థం చేసుకోవచ్చు. అయితే నిజాముద్దీన్ తండ్రి మహమ్మద్ హస్నుద్దీన్ ఈ సంఘటన జరిగిన 2 వారాల తర్వాత తెలుసుకున్నాడు. ఈ ఘటన గురించి తన కొడుకు స్నేహితుడి ద్వారా తెలుసుకున్నాడు. ఎందుకంటే యుఎస్ అధికారులు తక్షణ నోటిఫికేషన్ ఇవ్వలేదు. గొడవ సమయంలో నిజాముద్దీన్ స్వయంగా పోలీసులను సహాయం కోసం పిలిచి ఉండవచ్చని, సరైన తీవ్రతను తగ్గించడం లేదా విచారణ చేయకుండానే వారు అక్కడికి చేరుకున్నప్పుడు కాల్చి చంపబడ్డారని కూడా కుటుంబం ఆరోపిస్తుంది. వాళ్ళ కుటుంబ బాధ నిజంగా చెప్పలేంది. పిల్లాడు అంటే ఒక మంచి ఉన్నత శిఖరాలకు వెళ్తాడు అని ఆ టైంలో ఆ అబ్బాయి మంచిగా ఉంటాడు, లైఫ్ సెట్ చేసుకుంటాడు, రేపొద్దున మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని ఒక నెక్స్ట్ లెవెల్ లైఫ్ లీడ్ చేస్తాడు అనుకున్న టైంలో ఆ అబ్బాయి చేతికొచ్చిన అబ్బాయి చనిపోతే ఆ బాధ వర్ణాతీతం. ఆ కుటుంబ సభ్యుల రోదన నిజంగా అరణ్య వేదన చెప్పాలంటే. సో తీవ్ర దిగ్భ్రాంతికి గురైన నిజాముద్దీన్ తల్లిదండ్రులు తమ కొడుకు ఎందుకు హత్యకు గురయ్యాడు, వివరాలు ఎందుకు అంటే అస్పష్టంగా ఉన్నాయి అనే ప్రశ్నలతో ఇప్పుడు సతమతమవుతున్న పరిస్థితి. నిజంగా వాళ్ళ ఫ్యామిలీకి కూడా చాలా విషయాలు తెలియదు. సో అక్కడ ఏం జరిగిందనేది, రోజు కాల్ చేసేవాడు, అంత బాగానే ఉండేది. కేవలం ఆ అబ్బాయి ఇప్పుడు ఇక లేడు, కనీసం డెడ్ బాడీని కూడా చూడలేని పరిస్థితి. 2 వారాల తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఉంచిన కుళ్ళిన ఆ కొడుకు మృతదేహం చూసి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క బాధ నిజంగా వర్ణాతీతం. సో మహబూబ్ నగర్ చెందిన అంటే నిరాడంబరమైన వ్యాపారవేత్త నిజాముద్దీన్ వాళ్ళ డాడీ. సో అంతర్జాతీయ ప్రక్రియలు నడిపించడానికి కుటుంబానికి వనరులు లేకపోవడం గమనించి తీవ్ర విచారం వ్యక్తం చేశాడు మనోడు. సో దీనికి ప్రతిస్పందనగా ఆ కుటుంబం భారత ప్రభుత్వం నుంచి తక్షణ జోక్యం కోరింది. అండ్ విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్కు హస్నుద్దీన్ ఒక ఎమోషనల్ లెటర్ కూడా రాశారు. సో వాషింగ్టన్ డీసీలోని భారత రాయబారి కార్యాలయం, శాన్ ఫ్రాన్సిస్కోలోని కాన్సులేట్ జనరల్తో సమన్వయం చేసుకొని వివరణాత్మక సంఘటన కూడా నివేదికను పొందాలని ఆయన ఆలోచిస్తున్న పరిస్థితి. సో వాస్తవంగా ఇప్పుడు ఏదైతే ఈ అబ్బాయి చనిపోయాడు నిజాముద్దీన్, ఇలాంటి ఘటనలు చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. సో గతంలో ఇంకా చాలా ఎక్కువ జరిగేవి. ఎప్పుడైతే ప్రపంచీకరణపై ప్రపంచ దేశాలన్నీ కూడా ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు అనే ఒక కొన్ని కొన్ని నియమ నిబంధనలు, వీసా సడలింపులు జరిగిన తర్వాత చాలా మంది అన్ని దేశాలకు వెళ్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ జాత్యహంకార దాడిగా చూడాలా దీన్ని, లేదంటే నిజంగానే అక్కడ పోలీసులు ఇండియన్స్ పైన ఇంత ఇదిగా ఉన్నారా? గతంలో కొన్ని హిట్ అండ్ రన్ కేసులు చూసాం, లేదంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు చూసాం, లేదంటే సిగ్నల్ జంప్ కేసులు చూసాం. సో ఇలాంటి కేసుల్లో ఎక్కడా కూడా షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ ఎక్కడా ఉండవు. సో అలాంటివి వీళ్ళు అక్కడి పోలీసులు ఎవరైతే శాన్ ఫ్రాన్సిస్కో పోలీసులు ఉన్నారో వాటిని ఉల్లంఘించి మరి ఒక స్టెప్ ఫార్వర్డ్ తీసుకొని బియాండ్ the box ఆలోచించి షూట్ చేయడం జరిగింది. సో నిజంగా ఒకవేళ నిజాముద్దీన్ ఎక్కడైతే శాన్ ఫ్రాన్సిస్కోలో అక్కడ ఒక కోలివింగ్ అపార్ట్మెంట్లో అతను ఉంటున్నాడో వాళ్ళ ఫ్రెండ్స్ మధ్య, వాళ్ళ రూమ్మేట్స్ మధ్య జరిగిన గొడవని ఇంత చిత్రీకరించాల్సిన అవసరం లేదు. అండ్ అక్కడ పోలీసులు చెప్తున్న ప్రకారం వెంటనే వాళ్ళ రూమ్మేట్స్ కాల్ చేశారు. నిజాముద్దీన్ చేతిలో కత్తి ఉంది, ఆ కత్తి తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ని భయపెడుతున్నాడు, లేకపోతే చంపుతాడు. ఇక్కడ సెల్ఫ్ డిఫెన్స్లో భాగంగానే అతన్ని 4 రౌండ్లు కాల్పులు జరిపామంటూ కూడా అక్కడ పోలీసులు చెప్తున్న పరిస్థితి. నిజంగా ఒక రకంగా ఆలోచించండి, అదే ఇండియాలో అయితే ఎవరన్నా ఏ జపాన్ వాళ్ళు లేకపోతే అమెరికా వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు, యూరప్ వాళ్ళు ఎవరన్నా వస్తే డైరెక్ట్గా ఇండియన్ పోలీసులు వాళ్ళు చంపడానికి నిజంగా ఇంత సాహసిస్తారా? సరే, వాళ్ళకి గొడవ జరిగింది. గోవాలో చాలా మంది ఎవరైతే విదేశీయులు ఉన్నారో వాళ్ళంతా కూడా పట్టపగలే డ్రగ్స్ తీసుకొని చాలా రోడ్ల మీద ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ మందు బాటిల్తో బీచ్లో హల్చల్ చేసుకుంటూ తిరుగుతున్న పరిస్థితి. సో ఇన్ని దారుణాలు మనం ఇండియాలో చూస్తూ ఉంటాం. మరి సరే, ఒక అడుగు నిజంగానే మాట్లాడుకుందాం, ఒక అడుగు నిజాముద్దీనే తప్పు చేశాడు, లేకపోతే ఫ్రెండ్స్ని కొట్టాడు, చంపడానికి ప్రయత్నించాడు కూడా. సో నిజంగా అదే ఒకవేళ జరిగి ఉంటే గనక కనీసం అతనికి చెప్పాల్సిన పరిస్థితి, పోలీసులు వచ్చారు, ఆ పరిస్థితిని అదుపులోకి తీసుకోవడం కోసం వాళ్ళతో మాట్లాడాలి, లేదంటే ఒక రౌండ్ లైక్ కాలుకో చేతికో ఒక బుల్లెట్ని విసరాలి. అంతేగాని అతన్ని చంపేలాగా 4 రౌండ్లు కాల్పులు జరగడం అనేది ఇక్కడ తల్లిదండ్రులు జీర్ణించుకోలేని పరిస్థితి. నిజంగా తన లైఫ్ సెట్ అవుద్ది. ఆయన చిన్నపాటి బిజినెస్ మ్యాగ్నెట్ అయినప్పటికీ నిజాముద్దీన్ వాళ్ళ తండ్రి ఏదైతే నిజాముద్దీన్ లైఫ్ బాగుంటుందో, తను అత్యున్నత శిఖరాలకు అధిరోహించడానికి తన తన అంటే వాళ్ళ ఇంట్లో మొత్తం కూడా చిన్నపాటి వ్యాపార బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా కొడుకు బాగుంటే మన ఫ్యామిలీ బాగుంటుంది, రేపు మనం కూడా యూఎస్ వెళ్ళి మంచిగా మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు అనే ఒకే ఒక్క రీజన్తోనే నిజాముద్దీన్ వాళ్ళ తండ్రి అతన్ని అక్కడ పంపించడం జరిగింది. లక్షలు లక్షలు పోసి ఎంఎస్ కంప్లీట్ చేయడం జరిగింది. దాని తర్వాత అతను గట్టిగా చదివాడు కాబట్టి అక్కడ జాబ్ పొందగలిగాడు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఆ అబ్బాయి నిజాముద్దీన్ లేడనే బాధ ఇప్పుడు ఆ కుటుంబాన్ని ఎంతో కలిసివేస్తుంది. సో మరి నిజంగా ఇది అక్కడి పోలీసులు అత్యుత్సాహంతో జరిగిందా, లేదంటే నిజంగానే నిజాముద్దీన్ తప్పు చేశాడా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి ManamTv.